కోట్ల రూపాయల డబ్బున్న ముఖ్యమంత్రి, అత్యంత సంపన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అత్యంత పనికిమాలిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అత్యధిక అప్పు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, రాజ్యాంగాన్ని తొంగలో దొక్కే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇది మీ అధ్యక్షుడికి ఉన్నటువంటి పేర్లు. ఏ పెద్ద గొప్పగా పేర్లు పడద్దు. ఈరోజు ఆయన ఇచ్చే బటన్ నొక్కే సంక్షేమం మీరు కాదు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో అటెండర్ కప్పు కాఫీ కలుపుతాడే, ఆడొచ్చి కూర్చోబెడితే బటన్ నొక్కితే డబ్బులు అందరికీ పడతాయి. అది పెద్ద గొప్ప. బటన్ నొక్కటం పెద్ద గొప్ప. అప్పు తీసుకొచ్చి బటన్ నొక్కటం, డబ్బులు ఇవ్వటం పెద్ద గొప్ప. సంపద సృష్టించటం గొప్ప. ఇడియట్స్, ఒకసారి తెలుసుకోండి. కంపెనీలు తీసుకురావటం గొప్ప, ఉద్యోగాలు ఇవ్వటం గొప్ప, హైకోర్టు కట్టడం గొప్ప, సెక్రటేరియట్ కొట్టడం గొప్ప, అక్కడున్న రోడ్లు వేయటం గొప్ప. ఈ రోజు నువ్వు కూర్చున్నటువంటి అధికారికంగా పరిపాలన చేస్తున్న సెక్రటేరియట్ లాంటి ఒక బిల్డింగ్ కట్టడం చేతగాని చావలేని దద్దమ్మలు మీరంతా కూడా. తట్ట మట్టేసి ఒక్క ఫ్యాక్టరీ, ఒక్క బిల్డింగ్ కట్టిన బిల్డింగులు సాంబశివరావు గారు హైకోర్టుకు వెళ్తుంటే కళ్ళ నీళ్లు తిరిగిపోతాయి. కట్టిన బిల్డింగులు, వేల బిల్డింగులు, వేల బిల్డింగ్ని కనీసం ప్లాస్టరింగ్ వేసి గళ్ళు పెట్టి మంచినీళ్ళు ట్యాప్ ఇస్తే కొన్ని వేల మంది ఎంప్లాయీస్ ఉంటారు. అది కట్టడం రాలేదు. 151 మంది వెళ్ళి నీళ్ళ లేని బావిలో దూకండి మీరు అందరూ ఎవరన్నా వెళ్ళి. పనికి మాలిన చెత్త అంతా తీసుకొచ్చి ఎమ్మెల్యేలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీళ్ళంట చాలా గొప్ప విజనరీ లీడర్లు సార్. ఏంటే మీ విజనరీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? రండి చర్చకి, దమ్ముంటే రండి. నేను TV5 సాక్షిగా సవాల్ చేస్తున్నా సాంబశివరావు గారు, నేను మళ్ళీ మళ్ళీ సవాల్ చేస్తున్నా. డాక్టర్ వాడేవాడు, డాక్టర్ వస్తాడా, యాక్టర్ వస్తాడా, లేకపోతే లీడర్ వస్తాడు, ఎవడొస్తాడు? రండి చర్చికి రండి. ఆ